లక్ష్మి ఎస్ఐ ఇద్దరు కలిసి హ్యాక్ చేసిన ఫుల్ డీటెయిల్స్ కనుక్కుంటారు. అసలు హ్యాకింగ్ జరిగిన ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోయి గొడవ చేస్తూ ఎస్ఐ కొడుతూ ఉంటుంది. చెప్పరా, అసలు నిజం చెప్పు, ఎవరు నీ దగ్గర ఇదంతా చేసిందో చెప్పరా అని కొడుతూ ఉంటే, వద్దు మేడం, కొట్టొద్దు మేడం అని అంటూ ఉండగానే అక్కడికి సుభాష్ దగ్గర హ్యాక్ చేసిన రౌడీ ఉంటాడు కదా, వాడు అక్కడికి వచ్చేస్తాడు. రావటంతో మేడం ఇదిగో ఇతనే మేడం చూడండి అని సీసీటీవీ ఫుటేజ్లో చూపిస్తాడు. ఇక వీళ్ళు లోపల ఉంటారు, అతను బయట వచ్చి ఉంటాడు. అప్పుడే అక్కడికి లక్ష్మి ఎస్ఐ అందరూ కూడా వచ్చేస్తారు. రావటంతో ఒక్కసారిగా అతన్ని చూసి, ఏంట్రా మళ్ళీ ఎవరి దగ్గర హ్యాక్ చేయడానికి వచ్చావు అని అంటే, ఏం మాట్లాడుతున్నారండి మీరు అని అంటూ అనేస్తాడు ఆ రౌడీ. ఒక్కసారిగా ఎస్ఐ లాగి చంప మీద కొడుతుంది. ఎంతమంది దగ్గర హ్యాక్ చేసావురా, పదరా పద లోపలికి పద అని లోపలికి లాక్కెళ్తుంది ఎస్ఐ. ఇంకా అతన్ని లోపలికి లాక్కెళ్ళిన తర్వాత ఒక్కసారిగా లక్ష్మి కూడా అక్కడే ఉంటుంది. ఇంకా బాగా కొడుతూ, చెప్పరా ఎంతమంది దగ్గర హ్యాక్ చేసావు, ఏమేం చేసావో చెప్పరా అని కొడుతూ ఉంటే ఇక అప్పుడే లక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. పక్కనే సహస్ర కూడా దాక్కుని ఉంటుంది. ఆ విషయం కనుక్కోవటానికి సహస్ర అక్కడికి వస్తుంది. సహస్ర టెన్షన్ పడుతూ భయంగా దాక్కుని చూస్తూ ఉంటుంది. అతన్ని కొడుతూ, చెప్పరా చెప్తావా లేదా, అసలు వీళ్ళ దగ్గర ఇలా మోసం చేసి అమాయకుల్ని మోసం చేసి ఇలా 100 కోట్ల స్కామ్ గురించి చేసావు కదరా, చెప్పు అది ఎలా చేసావు, ఎవరు చేయించారు అని అడగటంతో అప్పుడు సుభాష్ని అంబికని చూపిస్తూ ఉంటాడు. అయితే వాళ్ళ గురించి అసలు నిజం చెప్తాడా లేదా, ఏం జరుగుతుంది అనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.